ట్రంప్ మొండి కాదు, జగమొండి. ఆయన నిర్ణయాలన్నీ ఏకపక్షమే. చర్చలు, అభిప్రాయ సేకరణ లాంటివేమీ ఉండవు. ఈ విషయం ప్రపంచంలోని చిన్న దేశాలు అర్థం చేసుకుంటున్నాయి. పనామా కాలువ విషయంలో ఇదే జరిగింది. తాజాగా కుదిరిన ఒప్పందం ప్రకారం అమెరికా ప్రభుత్వ నౌకలు పనామా కాలువ నుంచి వెళ్లేటప్పుడు ఫ్రీగా వెళ్లడానికి ఆ దేశం అంగీకరించింది. అమెరికా రక్షణ మంత్రి హెగ్సే, పనామా పబ్లిక్ సెక్యూరిటీతో మంత్రి ఫ్రాంక్ అలెక్సాకు మధ్య ఈ మేరకు ఒప్పందం కుదిరింది. ఈ విషయాన్ని అమెరికా రక్షణ మంత్రిత్వ శాఖ, విదేశాంగ శాఖలు ధృవీకరించాయి. దీంతో అమెరికా ప్రభుత్వానికి భారీ మొత్తంలో ప్రయోజనం చేకూరనుంది. అమెరికా అధ్యక్ష పదవికి నవంబర్లో జరిగిన ఎన్నికల్లో విజయం సాధించిన నాటి నుంచి ట్రంప్ పనామా కాలువను తిరిగి స్వాధీనం చేసుకుంటామని హెచ్చరించారు. ఇందుకోసం సైనిక శక్తిని కూడా వాడేందుకు వెనకాడబోమని పనామాకు వార్నింగ్ ఇచ్చారు. దీంతో ఆ చిన్న దేశంలో ఆందోళన మొదలై అమెరికాకు తలొగ్గింది. తమ మిలిటరీ షిప్పులను ఫ్రీగా అనుమతించినందుకు అమెరికా కూడా పనామాకు కొన్ని రాయితీలు ఇవ్వాలని నిర్ణయించుకున్నట్లు విదేశాంగ మంత్రి వెల్లడించారు. ప్రతిరోజు అమెరికాకు చెందిన దాదాపు నలభై షిప్పులు పనామా కాలువ ద్వారా ప్రయాణిస్తాయి. చైనా సంస్థలు పనామా ఓడరేవులో భారీ పెట్టుబడులను పెట్టడాన్ని ట్రంప్ ప్రభుత్వం తప్పుబడుతూ పనామాపై తీవ్ర ఒత్తిడి తెచ్చింది. దీంతో బీఆర్ఐ ప్రాజెక్టుల్లోని కాంట్రాక్టులు పునరుద్ధరించుకోవాలని పనామా అధ్యక్షుడు జాస్ రౌల్ మెలినో చైనాను కోరారు. పసిఫిక్ సముద్రాన్ని, అట్లాంటిక్ మహాసముద్రాన్ని పనామా కాలువ కలుపుతుంది. ఇది మానవ నిర్మితం. ఈ కాలువ పొడవు యాభై మైళ్ళు. ఇది పనామా దేశంలో ఉంది. ఈ కాలువ ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికాలను విడదీస్తుంది. న్యూయార్క్ నుంచి శాన్ ఫ్రాన్సిస్కోకు వెళ్లాలంటే దక్షిణ అమెరికా కేప్ హార్న్ నుంచి ఇరవై రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు లేదా పద్నాలుగు వేల మైళ్లు ప్రయాణించాలి. పనామా కాలువ నిర్మాణం తర్వాత దూరం సగానికి సగం అంటే తొమ్మిది వేల ఐదు వందల కిలోమీటర్లకు తగ్గింది. నౌకాయాన భారం తగ్గిస్తూ అట్లాంటిక్, పసిఫిక్ సముద్రాలను కలుపుతూ అమెరికా భారీ వ్యయ ప్రయాసాలతో పనామా కాలువను పంతొమ్మిది వందల పద్నాలుగులో నిర్మించింది. దీనిని తొలుత అమెరికానే నిర్వహించింది. కానీ పనామా దేశంలో దీనిపై తీవ్ర అసంతృప్తితో ఘర్షణలు చెలరేగడంతో పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో నాటి అమెరికా అధ్యక్షుడు ఈ కాల్వను ఆ దేశానికి అప్పజెప్తూ ఒప్పందం చేసుకున్నారు. ఈ కాల్వ తటస్థంగా ఉండి తీరాలని అమెరికా షరతు విధించింది. ఇక్కడ ఎటువంటి ముప్పు వచ్చినా అమెరికాకు దానిని రక్షించుకునే హక్కు ఉంటుందని పేర్కొంది. ఆ తర్వాత పనామా ప్రభుత్వం కూడా ఈ కాల్వ అభివృద్ధికి భారీ మొత్తంలోనే ఖర్చు చేసింది. అమెరికా వాణిజ్య నావికాదళ నౌకల నుంచి పనామా దేశం భారీగా ఫీజులు వసూలు చేస్తుందని, వీటిని తగ్గించాలని ట్రంప్ డిమాండ్ చేశారు. లేదంటే ఆ కాలువను తిరిగి వెనక్కి తీసుకుంటామని హెచ్చరించారు. దీంతో ఇరు దేశాల మధ్య వివాదం రాజుకుంది. దీనిపై యూరోపియన్ యూనియన్ కూడా ట్రంప్పై మండిపడింది. అయినా ట్రంప్ మొండి వైఖరితో పనామాకు దిగిరాక తప్పలేదు.